Hello friends, namaste. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో ఇంకా టోటల్ హోరోస్కోప్ కావాలి, పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేసి మీరు క్లారిఫై చేసుకోవచ్చు. So if you have any doubts regarding manifestation techniques, so please reach me at 8522982420, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదిష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్ చేతబడి, విద్య, వ్యాపారము, ఉద్యోగము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, కోర్టు కేసెస్, సో భూ తగాదాలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే పరిష్కారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పడం జరిగింది. సో రీయూనియన్ అనేది మాకు జరిగిందండి. సో మీరు ఇంకొకటి మేనిఫెస్టేషన్ చేయడం ద్వారా మాకు కమ్యూనికేషన్ కూడా వచ్చిందని చెప్పారు నిన్న వాళ్ళు. కంగ్రాట్స్ అండి. సరే, మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము వృశ్చిక రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి చెప్తాను, ఓకేనా? సో మరి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి వచ్చేసి పాడ్యమి, ఓకేనా? సో పాడ్యమి, సారీ, ఈరోజు తిథి వచ్చేసి పౌర్ణమి, ఓకేనా? ఈరోజు పౌర్ణమి, సో బహుళ పాడ్యమి. మరి ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళు, మీన రాశి వాళ్ళు వచ్చేసి వృశ్చిక రాశి వాళ్ళు నవగ్రహ స్మరణ చేసుకోండి, ఓకేనా? వృశ్చిక రాశి వాళ్ళు నవగ్రహ స్మరణ చేసుకోండి. మీన రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, సరేనా? అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు. సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో అందరూ కూడా సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే date of birth, me partner face, me partner ముఖార విందాన్ని ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, సరేనా? So me partner date of birth, me partner face imagine చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి.
Nine of Swords, okay, Eight of Swords, communication, Eight of Wands, Strength card, the Sun card, Three of Cups, Ten of Cups. Okay, ఇంకో కార్డు కూడా తీస్తున్నాను, మెజిషియన్. ఓకే, సో నేను ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను ఒకసారి, సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఇక్కడ మీకు గుడ్ న్యూస్ ఏంటంటే, చాలా ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అనేది అయితే కనబడుతుంది. ఒంటరితనంతో చాలా ఫీల్ అవుతూ లిటరల్లీ కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు మీ పార్ట్నర్ అనేది కనబడుతుంది. ఇవన్నీ ఆలోచించి అసలు ఏంటండి వీళ్ళు ఒక కాల్ చేస్తే ఏమవుతుంది వీళ్ళకి అంటే, ఒకవేళ కాల్ చేస్తే మీ నుంచి రెస్పాన్స్ రాకపోతే వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, మళ్ళీ ఎమోషన్ అయిపోతారు. సో వీళ్ళు దానివల్ల కూడా మీతో కమ్యూనికేషన్ చేయట్లేదు, మీ కాల్ కానీ మెసేజ్ కానీ చేయట్లేదు. ఓకేనా? సో నిజంగా చెప్పాలంటే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే నిజంగా వీళ్ళైతే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. చూడండి, స్లీప్లెస్ నైట్స్ నడుతున్నాయి, చాలా డిప్రెషన్లో ఉన్నారు. అంటే ఇక్కడ లిటరల్లీ మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో తనే చెయ్యాలి అనే ఒక ఇంటెన్షన్తో కూర్చున్నారు మీరు. అంటే తను ఒంటరితనంతో కూర్చొని ఏడుస్తూ సో మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వచ్చేస్తే బాగుండు, ఓకేనా? సో మీ నుంచే కాల్ ఆర్ మెసేజ్ వస్తే బాగుండు అని తిష్ట వేసుకొని కూర్చున్నారు. ఇక్కడ వీళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఓకేనా? సో ఇంకా చూద్దాం మరి ఎనర్జీస్ వచ్చేసి ఎలా ఉన్నాయో. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే తనకు మీ నుంచి భయం, మీరు అనుకోవచ్చు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావాలి అని. సో మీ యాటిట్యూడ్ ఎలా ఉందంటే మీరు let go చేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అందువల్లనే కొంతమందికి కాల్ ఆర్ మెసేజ్ చేసినా రిప్లై లేదు. నేను ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఎఫెక్షన్ ఏమీ ఉండదు, తన నుంచి ఎలాంటి రిప్లై రాదు. ఏదైనా మెసేజ్ పెట్టినా తన నుంచి ఏదైనా రిప్లై రాకపోతే సో ఇన్ని రోజులు వెయిట్ చేసిన దానికి బాధపడాల్సి వస్తుంది అనేది ఫీలింగ్ అన్నమాట. సో అట్లాగే మీ పర్సన్ కూడా మీ గురించి అలాగే అనుకుంటున్నారు. అంటే మీ బిహేవియరు, మీరు తనను లీవ్ చేసి తన లైఫ్ నుంచి వెళ్ళిపోయారని, మీరు చాలా ముందుకు వెళ్ళిపోయారు, ఇప్పుడు తన ఒకవేళ మెసేజ్ చేసినా మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనే ఒక ఫీలింగ్లో ఉన్నారు. అంటే ఇప్పుడు వీళ్ళు మీరు చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే ఒకవేళ తను మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీకు నో ఎఫెక్ట్, ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు. ఓకేనా? సో తను ఇక్కడ ఏంటంటే టైప్ చేశాడు, మెసేజ్ టైప్ చేశాడు, మళ్ళీ డిలీట్ చేయడము, మళ్ళీ టైప్ చేయడము, మళ్ళీ డిలీట్ చేయడము. ఓకేనా? సో మెసేజ్ సెండ్ చేయాలా వద్దా, కాల్ చేయాలా వద్దా, ఇట్లా డయల్ ప్యాడ్ దాకా వెళ్ళడము, మళ్ళీ వద్దు వద్దు, నో యూజ్, మళ్ళీ నేనే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఓకేనా? సో మీరు చూసుకొని లిఫ్ట్ చేసినా చేయకపోయినా తను ఫీల్ అయ్యేది ఇదే. అంటే మీ మనసులో తను కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వాలనే ఆలోచన మీకు మాత్రం ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఫీలింగ్స్ మీ విషయంలో ఇలా ఉన్నాయన్నమాట. అంటే వీళ్ళు ఏంటంటే మీరు let go చేసేసారు, వదిలేశారు ఈ రిలేషన్ని తన విషయంలో అని కనబడుతుంది. అందుకని కాలర్ మెసేజ్ చేసిన నో యూజ్ అని కనబడుతుంది. ఎఫర్ట్స్ పెట్టినా కూడా యూజ్ అనేది ఉండదేమో అనే ఒక డైలమాలో ఉన్నాడు. ఎఫర్ట్స్ పెట్టినా నో యూజ్ అని కనబడుతుంది. సో ఆల్రెడీ ఇక్కడ మీరు మ్యారీడ్ అయి ఉంటే ఇక్కడ మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఒక యాక్షన్ మోడ్లో ఉన్నారు అన్నమాట. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు డెఫినెట్గా. సో మీకు మెసేజ్ ఆర్ కాల్ చేసినా నో యూజ్, దానికి రిప్లై ఇవ్వరు అని తను ఫిక్స్ అయిపోయారు అలా. ఓకేనా? అంటే మీ పార్ట్నర్ ఏంటంటే మీ లైఫ్లో మీరు బిందాస్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మీకు మెసేజ్ చేసినా కాల్ చేసినా నో యూజ్, దానికి రిప్లై ఇవ్వరు అని తను ఫిక్స్ అయిపోయారు మెంటల్గా. తను ఇమాజినేషన్ అనమాట అది. మీరు రిప్లై ఇస్తారా ఇవ్వరా అనేది మీకు తెలుసు. అందువల్ల తనకి ప్రేమ ఉన్నా కూడా మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయడం లేదు. సో మీరు ఈ రిలేషన్లో ఉండడానికి ఇంట్రెస్టింగ్గా లేరు. మీరు ఈ రిలేషన్లో మీ ఎనర్జీని ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్గా లేరు అనేది తనకు అర్థమవుతుంది ఇక్కడ. అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే ఒక self love, beauty, job or career, self care మీద ఫోకస్ పెట్టారు టోటల్గా. అంటే ఫ్యామిలీ మీద ఫోకస్ పెట్టారు, తన నుంచి వాకేవే చేసేసారు. మాటి మాటికి తను అదే ఫిక్స్ అయిపోతున్నారు, మీ రిలేషన్ నుంచి వాకేవే చేశారు, సో మీరు నా మీద ఎఫర్ట్ పెట్టట్లేదు, నా మీద అంటే నాతో కమ్యూనికేషన్ చేయాలనే ఆలోచనే మీకు లేదు, ఈ రిలేషన్ని let go చేసేసారు అనేది మెంటల్గా ఫిక్స్ అయిపోతున్నారు. చూడండి. సో ఇక్కడ జనరల్ ఏంటంటే పాస్ట్ ఎనర్జీస్. సో మీతో వీళ్ళు రీకాన్సిలేషన్ అవ్వాలి అని తనకుంది, మీకు తనతో రీకాన్సిలేషన్ అవ్వాలని ఉంది. సో బట్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఇవన్నమాట. అంటే మీ పార్ట్నరు ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేయకపోతే మీరు మాత్రం ఏం చేస్తారు?
ఓకేనా? సో మీతో రీకన్సిలేషన్ అవ్వాలన్న ఆలోచన ఉంది, మీకు కూడా ఉంది. సో తనకి ఇంకోటి ఏంటంటే మీరు స్టెబిలిటీ are commitment అడిగి ఉండవచ్చు ఇక్కడ డెఫినెట్గా. సో సంథింగ్ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోమని మీరు అడిగి ఉండవచ్చు. దానికోసం మీ ఇద్దరి మధ్య గొడవ అయి ఉండవచ్చు, కాన్ఫ్లిక్ట్స్ అయి ఉండవచ్చు, దీని ద్వారా నో కాంటాక్ట్ సపరేషన్ అయి ఉండవచ్చు. అలాంటి ఎనర్జీ కనబడుతుంది. సో లేకపోతే మ్యారేజ్ చేసుకోమని మీరు అడిగి తను లేదు కుదరదని అక్కడ మీరు డిస్ప్యూట్స్ వచ్చి నో కాంటాక్ట్ సపరేషన్ లేక వచ్చి అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి ఉండొచ్చు. అయితే ఇక్కడ ఈ పర్సన్ మీకు ఎందుకు కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదంటే తనకు ఆల్రెడీ తన ఫ్యామిలీ విషయంలో, చిల్డ్రన్స్ విషయంలో, మేబీ తను మ్యారీడ్ పర్సన్ అయితే తనకు ఆల్రెడీ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి. అంటే తన మీద ఆధారపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి కూడా ఇక్కడ తన రెడీగా లేరు. అందువల్ల మీకు ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసి మీతో హోప్స్ పెంచి మిమ్మల్ని హర్ట్ చేయడం తనకి ఇష్టం లేదని తను చెప్తున్నారు అనమాట. కాకపోతే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఒక ఒంటరితనంతో అయితే ఫీల్ అవుతున్నారు. లిటరల్లీ చెప్పాలంటే ఒక ఒంటరితనంతో అయితే ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళు మీ విషయంలో ఏదో మిస్టేక్ చేశారు, సో అందుకని భయపడుతున్నారు. ఇంకా స్టిల్ భయపడుతూనే ఉన్నారు. మీ నుంచి ఏదైనా చిన్న కాల్ ఆర్ మెసేజ్ వచ్చినా బాగుండని చూస్తున్నారు. అది అంటే ఇక్కడ మీ ఎనర్జీస్లో మీరు బిందాస్గా ఉన్నారు. చూడండి, మీ ఎనర్జీస్లో మీరు బిందాస్గా ఉన్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు. ఈ పర్సన్ let go చేశారనేది కనబడుతుంది. అంటే ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారండి మీ గురించి, ఏడ్చారనేది కనబడుతుంది, స్టిల్ ఏడుస్తున్నారనేది కనబడుతుంది, చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారనేది కనబడుతుంది, చాలా పశ్చాత్తాపడుతున్నారు. పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి లిటరల్లీ ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. అంటే కన్నీళ్ళు పెట్టుకొని ఒక డివైన్కి క్షమాపణ చెప్పారనేది కూడా కనబడుతుంది. మీ విషయంలో చేసిన అన్యాయానికి వీళ్ళు డివైన్ని కూడా క్షమాపణ అడుగుతున్నారు. మరి మీకే కాలర్ మెసేజ్ చేసి మాట్లాడి సారీ చెప్తే బాగుండు కదా, కనీసం కమ్యూనికేషన్ అయినా జరిగేది కదా. సో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు, వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతారు, వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఏంటండి ఎనర్జీస్? ఫోన్ చేసి అట్లీస్ట్ ఒక మెసేజ్ చేసి అపాలజీ చెప్తే బాగుంటుంది కదా. ఏందమ్మా ఈ ఎనర్జీస్? చాలా కాంప్లికేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు మీ పార్ట్నర్. అదే. సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి, ఓకేనా? అట్లీస్ట్ మీకు ఈ ఎనర్జీస్ మీకు ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు, ఓకేనా? ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. Okay friends, thank you friends, all the best.